హలో అందరికీ, welcome back to my channel happy mother. నేను మీ VarshithaVeeresh అండి. లాస్ట్ వీడియో చూశారు కదా, నా గోల్డ్ స్కీమ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. గోల్డ్ తీసుకోవడానికి గోల్డ్ షాప్కి అయితే వెళ్తున్నామని నేను లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను. అండ్ వెళ్ళిన పని అయితే సక్సెస్ఫుల్ కాలేదండి. సో ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ వెళ్తున్నామండి. అండ్ ఇవాళన్నా సక్సెస్ అవుతుందా లేదా చూడాలి. అండ్ చాలా ఆశలతో వెళ్తున్నానండి మా వారికి బ్రేస్లెట్ తీసుకుందామని చెప్పేసి. అండ్ ఈవినింగ్ అయితే స్టార్ట్ అయిపోయాం మేము. మా వారు ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చారు. సో అందరం కలిసి అయితే వెళ్తున్నాము. కార్లో వెళ్తున్నామండి. నిన్న వెళ్ళినప్పుడు వర్షం పడుతుంది బాగా, మధ్యలోనే డిస్టర్బెన్సెస్ అయ్యాయి అని చెప్పేసి వాళ్ళ కార్లో వెళ్తున్నాము పిల్లలందరినీ తీసుకొని. అండ్ ఇప్పుడు కూడా ఫుల్ వర్షం పడి కొంచెం ఆగిందండి. పెద్ద పెద్ద చినుకుల్లాగా అయితే పడుతున్నాయి ఇప్పుడు. ఇంకా ఈ టైంలో అయితే స్టార్ట్ అయిపోయాం మేము. అండ్ ఇవాళ అయితే కంపల్సరీగా తీసుకోవాలనుకుంటున్నానండి. బట్ చూడాలి ఎంతవరకు సక్సెస్ అవుతుంది ఏంటి అనేది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నేను హ్యాపీ మదర్ అని నా ఈ ఛానల్లో నా లైఫ్ స్టైల్కి సంబంధించిన రెగ్యులర్ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూడొచ్చండి. అండ్ నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దండి. బాగా వర్షం పడి ఆగి మళ్ళీ ఇప్పుడు చినుకులు అయితే పడుతున్నాయండి. బాగా పెద్ద పెద్ద చినుకులే పడుతున్నాయి. అండ్ వెదర్ అంతా కూడా బాగా చల్లగా ఉంది. ఇక్కడ చూస్తున్నారా, మా ముగ్గురు పిల్లలు ఒకే చోట ఉన్నారంటే బాగా కొట్టుకుంటారండి. వీళ్ళని ఆపలేక సగం ఎనర్జీ ఇక్కడే లాస్ అయిపోతుంది నాకు. రెగ్యులర్గా మా ఇంట్లో జరిగే పనులే ఇవండి. ముగ్గురు ఒకే ప్లేస్లో ఉన్నారంటే బాగా అల్లరి చేస్తారు, బాగా కొట్టుకుంటారు, ఒకరిపైన ఒకరు కంప్లైంట్స్ ఇచ్చుకుంటారు. ఇంకా మా వారైతే కార్ తీసుకొని ఇంటి ముందరకు వచ్చారండి. పిల్లలు ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కమని చెప్తే వాళ్ళు కొంచెం లేట్ చేశారు. ఈ గ్యాప్లో నేను ఎక్కేంత సేపట్లోనే నా బ్యాగ్ మొత్తం తడిచిపోయింది. హ్యాండ్ బ్యాగ్ చూస్తున్నారు కదా, మొత్తం వాటర్ అయితే పడింది. ఇక్కడ మా వారు నన్ను ఎక్కిరిస్తున్నారు, మీకు బ్యాగ్ కూడా చూపిస్తున్నానని చెప్పేసి. మేము ఇంకా కార్లోకి ఎక్కామో లేదో అండి, వర్షం అయితే చాలా పెద్దగా కురుస్తుంది. అండ్ ఇంక ఇక్కడ చూస్తున్నారా, మా హాన్వి తల్లి తన బుజ్జి బుజ్జి మాటలతో వాళ్ళ నాన్నని నన్ను బాగా నవ్విస్తూ ఉంటుంది. మేము స్టార్ట్ అయ్యి అట్లీస్ట్ ఒక 3 మినిట్స్ కూడా అయ్యిందో లేదో అండి, ఇంకా మా వారికి వెంటనే కాల్ వచ్చేసింది. మేము మా స్ట్రీట్ దాటి కొంచెం ముందుకు వెళ్ళాము అంతే అండి. ఒక 3 మినిట్స్ జర్నీ అయింది మాది. ఇంకా ఇమీడియట్లీగా పోలీస్ స్టేషన్లో మీటింగ్ జరుగుతుంది, వెంటనే రావాలి అని చెప్పేసరికి ఇంకా చేసేది ఏం లేదండి. నా సెకండ్ డే గోల్డ్ కొనడం కూడా ఇంకా సక్సెస్ఫుల్ అవ్వలేదు. ఇంకా చేసేది ఏం లేక ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మామూలు డిసప్పాయింట్మెంట్ కాదండి ఇక్కడ నాకు. అండ్ ఫస్ట్ డేనే నేను గోల్డ్ కొనాలనుకున్నాను, అప్పుడు క్యాన్సిల్ అయిపోయింది. ఇది నా సెకండ్ డే అండి మేము స్టార్ట్ అవ్వడము, ఇప్పుడు కూడా క్యాన్సిల్ అయిపోయింది మా ప్రోగ్రాము. మధ్యలోకి వెళ్తున్నాము వస్తున్నాము. అండ్ రెగ్యులర్గా ఇదే జరుగుతుందండి 2 డేస్ నుండి. చూడాలి నెక్స్ట్ టైం అయినా సక్సెస్ అవుతుందా లేదా. అండ్ నెక్స్ట్ వ్లాగ్స్లో మళ్ళీ మీకు చెప్తానండి, అప్డేట్ అయితే ఇస్తాను. ఉంటానండి ఇవాటికి.